హాయ్ అందరికీ, welcome to my channel SreehaSandeep. ఏంటిక్కడ జాంకాయలు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు మనం చేసేదే జాంకాయ కర్రీ. ఫస్ట్ అయితే కావాల్సినవి చూద్దాం. ఒక ఉల్లిపాయ, రెండు జామకాయలు, వన్ టమాటో, రెండు మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకుని వన్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. జామకాయలో ఉన్న సీడ్స్ని రిమూవ్ చేసి ఇలా సన్నగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వన్ స్పూన్ ఉప్పు, కారం, హాఫ్ స్పూన్ పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, గరం మసాలా. ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని పాన్ తీసుకొని first two to three spoons oil వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర, మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, టమాటో, ఇంకా పచ్చిమిర్చి వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇవి అన్నీ వేసుకున్నాక ఒకసారి ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని మగ్గడానికైతే కొంచెం టైం పడుతుంది, ఫోర్ టు ఫైవ్ మినిట్స్ అలా పడుతుంది.
ఇవి
ఇంకా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఈ కర్రీని మా నైబర్స్ ఒకసారి టేస్ట్ చేయమని ఇచ్చారు. వాళ్ళు రాజస్థాన్ వాళ్ళు. నేను ఏం కర్రీ అని అడిగితే Guava curry అని చెప్పారు. నేను కూడా మీలానే Guava curry ఏంటి అనుకున్నా, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. వాళ్ళు ఈ కర్రీని రెగ్యులర్గా చేసుకుంటూ ఉంటారంట. మూత తీసుకుని ఆనియన్స్, టొమాటో ఇవన్నీ మగ్గాయా లేదా అని చూసుకొని జామకాయ ముక్కలను అయితే వేసుకొని ఒకసారి అలా బాగా కలుపుకోవాలి.
ఇవి
మగ్గడానికైతే కొంచెం టైం పడుతుంది, ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిచ్చి మధ్య మధ్యలో తీసుకొని కలుపుకుంటూ ఉండాలి.
మూత
ఇక్కడ జామకాయ కలర్ అయితే చేంజ్ అయింది. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను.
జ
జామకాయలో vitamin c అయితే ఉంటుంది. మనం నార్మల్గా జామకాయని తింటామే కానీ ఎప్పుడు ఇలా కర్రీస్ని చేసుకోము కదా, కానీ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత పసుపు, ఉప్పు వేసుకుని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కాసేపు మగ్గనివ్వాలి. మూత తీసుకుని మగ్గాయా లేదా అని ఒకసారి అలా కలుపుకుని, మా నైబర్స్ ఇచ్చిన కర్రీలో అయితే స్వీట్ టేస్ట్ వచ్చింది, బెల్లం వేశారంట.
యాక్చువల్లీ.
బట్ నేనైతే బెల్లాన్ని వేయలేదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కారం, ధనియా పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసుకుని ఒకసారి అలా బాగా కలుపుకోవాలి. అంటే ఆ జాంకాయ ముక్కలకి కూడా ఈ మసాలా స్పైసెస్ అన్నీ కూడా బాగా పట్టాలి. పట్టేంత వరకు ఒకసారి అలా బాగా కలుపుకొని కాసేపు మగ్గనివ్వాలి మూత పెట్టుకుని.
ఇక్కడ నాకైతే ఆయిల్ కొంచెం పడుతుంది అనిపించి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని కాసేపు మగ్గనిచ్చాను. తర్వాత మూత తీసుకొని చూస్తే అబ్బా, చూడ్డానికైతే మాత్రం చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇంకొకసారి అలా బాగా మిక్స్ చేసుకొని వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత పెట్టుకొని టూ త్రీ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసుకుని చూస్తే బాగా ఉడికింది, చూడండి బాగుంది కదా. ఇంక ఇక్కడ ఒక రమ్మ కొత్తిమీర అయితే వేసుకొని ఒకసారి అలా బాగా మిక్స్ చేసుకొని కొంచెం టేస్ట్ అయితే చూస్తున్నాను. నాకైతే జామకాయ ఇంకా కొంచెం ఉడకాలి అనిపించింది, అందుకే మూత పెట్టుకుని ఇంకాసేపు ఉడికించుకున్న తర్వాత మళ్ళీ మూత తీసుకొని ఒకసారి చెక్ చేసుకొని ఇంకా టూ త్రీ స్పూన్స్ కర్డ్ అయితే వేసుకుంటున్నాను. కర్డ్ వేసుకున్న తర్వాత మళ్ళీ అదే కప్లో ఒక వన్ స్పూన్ వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. కర్డ్ వేస్తే స్పైసెస్ అన్నీ కూడా అడ్జస్ట్ అయ్యి మంచి టేస్ట్ని ఇస్తుంది. ఒకసారి మీరంతా కూడా తప్పకుండా ట్రై చేయండి కర్రీ. ఆఫ్కోర్స్ హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి జామకాయ ఖచ్చితంగా ట్రై చేయండి.
కర్డ్
వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక టూ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత మూత తీసుకుని చూడండి, ఇక్కడ ఆయిల్ అయితే సెపరేట్ అయింది కదా. ఇంకా అంతే అండి, కర్రీ అయితే అయిపోయింది. ఇక్కడ నేనైతే మళ్ళీ ఒకసారి టేస్ట్ని చూస్తున్నా, పర్ఫెక్ట్గా ఉంది. అసలు జామకాయ అయితే పుల్లగా స్పైసీగా తగులుతూ చాలా బాగుంది. ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.